కోటేశ్వర్లు కావడం అందరికీ సాధ్యం కాదు, కానీ నిజాయితీ పరులు కావడం ప్రతి ఒక్కరికి సాధ్యమే. మాటలకు ముడిపడే బంధం కంటే మనసుకు ముడిపడే బంధం ఎప్పుడూ శాశ్వతంగా ఉంటుంది మిత్రమా. గొడవ జరిగితే కానీ బయటపడవు అసలు ఎవరి మనసులో ఏముందో. చూడడానికేముంది, అందరూ నవ్వుతూ పలకరించే వాళ్ళే. అవసరం ఒకరిదైతే అవకాశం ఇంకొకరిది. ఆ కోపంలోనే మనిషి అసలు వ్యక్తిత్వం బయటపడుతుంది. కోపంలోనే మనసులో ఉన్న నిజమైన భావాలు బయటపడతాయి. జీవితం అంటే ఏడుస్తూ కూర్చోవడం కాదు. జీవితం అంటే నాకు ఇంతే రాసిపెట్టి ఉంది అనుకొని నా కర్మ ఇంతే అంటూ నిందించుకోవడం కాదు. ముందుకు సాగడం, నువ్వేంటో నిరూపించడం మిత్రమా. అసలైన మరణం బాధను చెప్పుకోకపోవడం మరణం, కన్నీటిని దాచడం మరణం, చస్తూ బ్రతకడం మరణం. గెలవాలంటే కొన్నిసార్లు మిమ్మల్ని మీరు మార్చుకోవాలి, మార్గాన్ని కాదు మిత్రమా. నువ్వు ఎప్పుడైతే భయపడతావో నీ హృదయానికి తూట్లు పొడిచే మాటలు అనడానికి జనాలు రెడీగా ఉంటారు. భయం నీ బలహీనత అయితే నిన్ను భయపెట్టడం వాళ్ళ బలం అవుతుంది మిత్రమా. ఈ సమాజం ఇంద్రధనస్సు లాంటిది. చుట్టూ అవహేళన చేసే ప్రజలు, ఏ పని చేసినా తప్పులని మాత్రమే గుర్తించే లోకం, బాహ్య సౌందర్యాన్ని మాత్రం వెనక్కి చూపే చేతులు, ఇంకొక వైపు ముందుకు నడిపే ఉత్సాహం నింపేవారు, మరోవైపు ఎవరు ఎలా పోతే నాకేంటి, నేను బాగున్నా అనుకునేవారు. ఎలా అయితే ఇంద్రధనస్సు ఎండ వర్షంలో కలయికతో ఏర్పడుతుందో సమాజం కూడా ప్రేమ ద్వేషంల కలయికతో ఏర్పడుతుంది. అందులో మనం చూసే చూపు బట్టి మనం ఏ రంగుకు సంబంధించిన వారిమో నిర్ణయించబడింది మిత్రమా. తిరిగి రాని గతాన్ని, మరణించిన వ్యక్తిని మరలా తిరిగి తీసుకురావడం కష్టమని మనుషులు తెలుసుకోవడమే జీవితం మిత్రమా. తప్పుని తప్పు అని చెబితే నిన్ను తప్పుగా చూస్తారు జనం. అయినా పర్లేదు, వేలెత్తి మరి తప్పుల్ని ఎత్తి చూపు, గొంతెత్తి అరిచి మరి వాటిని లోకానికి తెలియజేయి. అంతేకాని బెదిరింపులకు మరోదానికో భయపడి నిజాన్ని సమాధి చేయకు మిత్రమా. మంచి జ్ఞాపకం మనసులో పదిలంగా దాచుకోవాలి. చెడు జ్ఞాపకాన్ని మెదడులో నుంచి పారదోలాలి. లేకపోతే పదే పదే జ్ఞాపకానికి వచ్చి కడుపులో కడలిని చేసి, గుండెను గోదావరిని చేసి కల్లోలాలన్నీ సృష్టిస్తాయి.